ప్రభుత్వపు ఆలోచన ధోరణిని ప్రజలు గమనిస్తారు. దాంట్లో డిక్లరేషన్ అన్నటువంటి పేరుతో ఆపారు అంటే అది ప్రజలలో ఒక నెగిటివ్ సంకేతం వెళ్తుంది, దేవుణ్ణి రాజకీయానికి వాడుకున్నట్టు అవుతుంది. యాజ్ ఫర్ నామ్స్ అయితే డిక్లరేషన్ ఇవ్వాలి ఏ క్రైస్తవుడైనా అన్యమతస్తుడు ఎవరైనా.
హ్మ్.
అయితే వెళ్ళినప్పుడల్లా డిక్లరేషన్ ఇవ్వక్కర్లా, ఇక్కడ మొట్టమొదటిసారి వెళ్ళినప్పుడు ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో రాజశేఖర రెడ్డి కుటుంబ సమేతంగా కొండ మీదకి వెళ్తున్నప్పుడు డిక్లరేషన్ ఇచ్చారు.
హ్మ్.
ఆ డిక్లరే అదే టైంలో జగన్మోహన్ రెడ్డి అని వీళ్ళందరిది కూడా. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడు హోదాలో కూడా వెళ్ళాడుగా అంతకుముందు దర్శనానికి, పాదయాత్ర అప్పుడు కూడా వెళ్ళాడుగా.
హ్మ్. హ్మ్. ఈయన ఎప్పుడైనా ఇచ్చారా సార్ గతంలో? డిక్లరేషన్ ఇచ్చి ఇచ్చి jagan ఎప్పుడైనా ఎళ్లారా?
అదే అనేది గతంలో ఫస్ట్లో ఒకసారి డిక్లరేషన్ ఇవ్వబట్టినే కదా తర్వాత ఆపకుండా ఉంది. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదికి ముందు తెలుగుదేశమే కదా అధికారంలో ఉంది, అప్పుడు కొండ మీదకి వెళ్ళాడు కదా జగన్మోహన్ రెడ్డి, పాదయాత్ర తర్వాత వెళ్ళాడు కదా దర్శనానికి.
అదే. అవును. హ్మ్. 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 అవును.
మరి అప్పుడు డిక్లరేషన్ అడగలేదు కదా, అంతకుముందు ఉన్నట్టే కదా అప్పుడు.
హ్మ్. హ్మ్.
అప్పట్లో వైసీపీ వాళ్ళు చెప్పింది ఒకప్పుడు వెళ్ళినప్పుడు డిక్లరేషన్ ఇచ్చాడు, పదే పదే అక్కర్లేదని.
హ్మ్.
అప్పుడున్న ప్రభుత్వం యాక్సెప్ట్ చేసినా కదా దర్శనానికి ఇబ్బంది పెట్టకుండా వదిలేసింది.
హ్మ్. అవును.
అప్పుడు లేనిది ఇప్పుడు ఎట్లాగొస్తుంది? ఆ తర్వాత పోని తను గుడికి ఎప్పుడూ వెళ్ళలేదు, వెళ్ళడు, తను క్రిస్టియన్ కాదని ఎవడంటలా, కొండ మీదకి ముస్లింలు కూడా వస్తారు స్వామివారిని దర్శించుకోవడానికి. ఫస్ట్ సారి వచ్చినప్పుడు డిక్లరేషన్ తీసుకుంటారనమాట, అంతే.
హుహు.
ఆ తర్వాత
దానికేమన్నా దానికేమన్నా వ్యాలిడిటీ ఉంటదా సార్ డిక్లరేషన్‌కి? ఐదేళ్ళు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఒకటి, అధికారంలో లేనప్పుడు ఒకటి ఇట్లా ఏమన్నా ఉంటదా?
అది.